ఒకప్పుడు ఒక అందమైన ఏటి తీరాన ఒక పల్లెటూరు ఉండేది. ఆ అందమైన గ్రామంలో రామయ్య అనే ధనిక వ్యాపారి ఉండేవాడు. తరచూ వ్యాపార నిమిత్తం ఊళ్ళు తిరుగుతుంటాడు. ఎన్నో నోములు, పూజలు, వ్రతాలు చేయగా ఎంతో కాలానికి రామయ్య దంపతులకు ఒక అందమైన కూతురు పుట్టింది. ఆమె పేరే మణిమాల. దురదృష్టవశాత్తు ఆమె బిడ్డగా పుట్టినప్పుడే తల్లికి జబ్బు చేసి మరణించింది. అప్పటి నుంచి తండ్రే పెంచాడు. అయితే రామయ్య వ్యాపారంలో ఎక్కువ రోజులు ఎన్నో ఊళ్ళు తిరగాల్సి వచ్చేది. అందువల్ల ఒకవైపు కూతుర్ని వదిలి వెళ్ళలేక, ఇంకోవైపు వ్యాపారాన్ని వదులుకోలేక ఎంతో సతమతమవుతూ ఉండేవాడు.
రామయ్య, ఏం చేస్తున్నావు నాయనా? నీ భార్య పోయిన దగ్గర నుంచి నిన్ను చూస్తున్నాను. చేస్తున్న వ్యాపారాన్ని కూడా లెక్క చేయకుండా నీ బిడ్డకు ఏ లోటు రాకుండా ఎన్నాళ్ళు లాక్కొచ్చావు. రామయ్య, నన్ను బాబాయ్ అని పిలుస్తావు కాబట్టి నా బిడ్డ అనుకొని నీతో కొంచెం మాట్లాడాలని వచ్చాను రామయ్య. జీవితంలో ప్రేమలుండొచ్చు, అనురాగాలుండొచ్చు, కానీ మనిషి దగ్గర డబ్బనేది లేకపోతే మిగతావన్నీ దూది పింజల్లా తేలిపోతాయి నాయన. ఎలాగూ మణిమాల కొంచెం పెద్దగైంది కాబట్టి నువ్వు కూతురి కోసం వ్యాపారాన్ని వదిలేమాకు నాయనా. నా మాట విని ఒక మంచి మనసున్న వ్యక్తిని చూసి మళ్ళీ పెళ్లి చేసుకో రామయ్య. అటు అమ్మాయికి తోడుంటుంది, ఇంట్లో వంటా వార్పు చేస్తుంది, నీ ఇంటికి వెలుగు తెస్తుంది నాయన. ఈ మాట ఎన్నాళ్ళ నుంచో చెప్దామనుకున్నా, కానీ నువ్వేమన్నా అనుకుంటావేమోనని, అపార్థం చేసుకుంటావేమోనని ధైర్యం చేయలేకపోయా. నేను వెళ్ళొస్తా రామయ్య. నేను చెప్పిన మాటని ఒకసారి ఆలోచించు రామయ్య.
పక్కింట్లో ఉండే ఆ వృద్ధుడు చెప్పిన మాటలకు రామయ్య ఆలోచనలో పడ్డాడు. ఆ రాత్రంతా ఆలోచిస్తూనే ఉన్నాడు. చివరకు ఒక నిర్ణయం తీసుకుని మర్నాడు ఉదయం కూతురితో ఇదే విషయం చెప్పాడు.
అమ్మా మణిమాల, మన దురదృష్టం కొద్దీ మీ అమ్మ తన స్వార్థం తాను చూసుకొని మనల్ని ఇలా దిక్కులేని వాళ్ళని చేసి వెళ్ళిపోయింది. మనం చేసే వ్యాపారమేమో ఊళ్ళని తిరిగి చేసేది. అయితే నిన్ను ఒంటరిగా వదిలి వ్యాపారం చేయలేక ఎన్నాళ్ళు నిన్ను చూసుకుంటూ ఇంటి వద్దే ఉన్నాను. అయితే చూస్తుండగానే నువ్వు పెద్దదానివయ్యావు. రేపొద్దు నిన్ను ఒక ఏ చేతిలో పెట్టాలన్నా, నీకే లోటు లేకుండా చూసుకోవాలన్నా డబ్బు కావాలి తల్లి. అందుకని కేవలం నిన్ను చూసుకోవడానికి మాత్రమే నేను మళ్లీ వివాహం చేసుకోవాలనుకుంటున్నానమ్మా. అది నీకు ఇష్టమైతేనే. దీని మీద నీ అభిప్రాయం ఏంటో చెప్పు తల్లి.
తండ్రి మాటలు విన్న మణిమాలకు కళ్ళెమ్మటి నీళ్లు తిరిగాయి. తన కోసం అన్ని త్యాగం చేసి ఇంటి వద్దనే ఉంటున్న తండ్రికి మళ్లీ పెళ్లి చేసుకోమని ఎన్నోసార్లు చెబుతామనుకుంది. అయితే తండ్రికి కోపం వస్తుందేమోనని ఇన్నాళ్లు ఆగింది. ఇప్పుడు తండ్రి అడిగేసరికి తన అంగీకారం తెలిపి వెంటనే పెళ్లి చేసుకోమని, వ్యాపారాన్ని వదిలేయవద్దని చెప్పింది. ఆ తరువాత ఒక మంచి ముహూర్తాన వనజ అనే యువతిని పెళ్లి చేసుకున్నాడు. పక్కింటి ముత్తైదువ వచ్చి ఇద్దరికీ హారతి ఇచ్చింది. ఆమె మహాక్రూరురాలు. ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర్నుంచి మణిమాలను రకరకాలుగా బాధలు పెట్టసాగింది. అమ్మా, టీ తెచ్చాను, తీసుకో అమ్మా. ఎవరే నీకు అమ్మా? నువ్వు నాకు పుట్టావా ఏంటి? నువ్వేం పాపం చేశావో? నువ్వు పుట్టగానే మీ అమ్మ చచ్చిపోయింది. నష్టజాతకురాలా. ఏదో మీ నాన్నకు బాగా డబ్బు ఉందని ఆస్తి కాజేయాలని పెళ్లి చేసుకుని వచ్చాను గాని మీ మీద నాకు ఎటువంటి ప్రేమ లేదు. ఇంకోసారి నన్ను వరుసలు కలిపి మాట్లాడవంటే బాతలు పెడతా, జాగ్రత్త. వెళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళి ఇంటి పని చేయిపో. అలా చీటికి మాటకి బాధ పెట్టేది. మణిమాల చాలా మంచి అమ్మాయి. సవతి తల్లి మాట జవదాటకుండా ఆమె చెప్పిన పనులన్నీ చేసేది. ఇల్లంతా శుభ్రంగా చిమ్మేది, అంట్లు తోమేది, బట్టలు ఉతికేది, ఏటి దగ్గరకు వెళ్లి నీళ్లు తెచ్చేది. అన్ని పనులు చేసినా సవతి తల్లి మాత్రం రామయ్య వ్యాపార నిమిత్తం ఊరు వెళ్లగానే మణిమాల మీద చీటికి మాటికి విరుచుకుపడేది. నానా మాటలు అనేది, తరచూ చేయి చేసుకునేది. ఇవన్నీ తండ్రికి తెలియకుండా చేసేది. ఒకనాడు మణిమాల బాధపడుకుంటూ బిందె పట్టుకుని ఏటి వద్దకు నీళ్లకు వెళ్లడం రామయ్య గమనించి కూతురితో పాటు తాను వెళ్లాడు.
అమ్మా మణిమాల, ఎందుకమ్మా ఈ మధ్య దిగులుగా కనిపిస్తున్నావు? అమ్మ గుర్తుకు వచ్చిందా? తప్ప తల్లి, బాధ నీకే కాదమ్మా, నేను ప్రతి క్షణం నరకం అనుభవిస్తూనే ఉన్నాను. అయినా అమ్మ ఎక్కడికి పోయిందని బాధపడతావు? మన మధ్యనే ఉంటుంది తల్లి, ఇదిగో ఈ చుట్టుపక్కలే ఉంటుంది. బాధపడకు తల్లి, జరిగిన దాన్ని మర్చిపోయి రేపటి భవిష్యత్తుని ఊహించుకొని నేడు ఆనందంగా ఉండటమేనమ్మా మనిషి చేయాల్సిన పని.
తండ్రి అలా అడిగేసరికి నిజం చెబుదామనుకుంది. కాని ఇంతలోనే ఆలోచించింది. తన వల్ల సవతి తల్లికి తండ్రికి గొడవ జరుగుతుందేమోనని భయపడి తన బాధను మనసులోనే దిగమింగుకుంది.
ఒకసారి ఎప్పటిలాగానే రామయ్య వ్యాపార నిమిత్తం ఊరు వెళ్ళాడు. ఇంకేముంది, సవతి తల్లిలోని రాక్షసి బయటకు వచ్చింది. ఒసై దరిద్రపు దానా, ఎక్కడ సచ్చావే? ఇంటి నిండా ఈ మట్టి ఏంటి? అసలు ఇల్లు ఊడ్చావా లేక తిని పడుకున్నావా? ఇక లాభం లేదే, నీకు వాతలు పెట్టాల్సిందే. తొందరగా వెళ్లి చీపురు తెచ్చి ఇల్లు ఊడ్చు. ఆ గిన్నెలేందే, అసలు కడిగావా? వెళ్ళి తొందరగా శుభ్రం చెయ్యి. నాకు నువ్వెక్కడ దాపరించావే? అసలు నిన్ను ఇలాగా కాదే, 3 రోజులు అన్నం పెట్టకపోతే అప్పుడు దారిలోకి వస్తావు మొదలష్టపుదానా. అలా మణిమాలకు సరిగా తిండి కూడా పెట్టకుండా సవతి తల్లి రకరకాలుగా హింస పెట్టేది. రామయ్య ఇంట్లో లేనప్పుడు అన్ని బాధలు పెట్టే ఆ మహాతల్లి తండ్రి ఇంటికి వస్తున్నాడని తెలియగానే ఎంతో ప్రేమ నటించేది. కొత్త బట్టలు తెచ్చేది, పరమాన్నం వండేది. పాపం ఇన్ని బాధలు పడుతున్నా మణిమాల ఎవరికీ చెప్పుకోలేక అన్నీ మౌనంగా భరించేది.
వనజ, నన్ను పెళ్లి చేసుకొని తల్లేని పిల్ల మణిమాలను ఎంతకాలం నీ సొంత కూతురిలా ప్రేమగా చూసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇప్పుడు మణిమాల పెళ్లిడికి వచ్చింది. పెళ్లి చేయవలసిన బాధ్యత నా పైన ఉంది. అందుకే నేను వ్యాపారానికి వెళ్ళిన ఊరిలో రంగడు అనే ఒక అందమైన తెలివైన యువకుణ్ణి మణిమాలకు తగినవాడిగా ఎంపిక చేశాను. రేపు మనిద్దరం వెళ్ళి ఆ యువకుడి తల్లిదండ్రులతో మాట్లాడదాం.
వనజ మతిపోయినట్టయింది. ఇప్పుడు మణిమాల పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్లిపోతే తన ఇల్లు ఊడ్చేదెవరు, కలాపు చల్లేదెవరు, అంట్లు తోమేదెవరు, తన బట్టలు ఉతికేదెవరు, వాగుకెళ్లి నీళ్లు తెచ్చేదెవరు అని విచారపడసాగింది. అయితే ఆ విచారాన్ని బయటపెట్టలేదు. రామయ్యకు మణిమాల మీద అమితమైన ప్రేమ ఉండటం వలన ఇప్పుడు తన మనసులో దురాలోచన చెబితే తనను శిక్షించగలడని భయపడింది. ఏమి మాట్లాడకుండా మర్నాడు భర్తతో యువకుడి ఊరు వెళ్ళింది. రామయ్య కుటుంబం మంచిది కావటంతో మణిమాల చిత్రం చూసి వియ్యమందడానికి వారు ఒప్పుకున్నారు. తర్వాత రంగడి చిత్రం మణిమాలకు చూపించారు. తనకు పెళ్లి ఇష్టమేనన్నది. అయితే వనజ మాత్రం మనసులో అసూయతో కుమిలిపోసాగింది. మెట్టినింట్లో మణిమాల మహారాణిలా వెలిగిపోతుంటే తనేమో ఇంట్లో ఎవరితోడు లేకుండా ఇల్లు ఊడుస్తూ బట్టలు ఉతుకుతూ బండెడు చాకరీ చేస్తూ కాలం వెళ్లబుచ్చాలి అని బాధపడసాగింది.
నాయన రంగా, నీలాంటి అందగాడు తెలివి కలవాడు నాకు అల్లుడవుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది నాయన. అయితే నిన్ను నా అంతటి వ్యాపారవేత్తగా చేయాలన్నదే నా తపన. అందుకని పెళ్లికి ఇంకా సమయం ఉంది కాబట్టి ఈలోపు నువ్వు కూడా నాతో పాటు బయలుదేరు. నిన్ను ఇతర ప్రాంతాలకు తిప్పుతూ ఈ ఆధునిక ప్రపంచంలో మరింత అనుభవం నేర్పిస్తాను. తద్వారా నువ్వు నా కూతురు సుఖవంతమైన జీవితాన్ని అనుభవించవచ్చు.
అలా రంగడికి చెప్పి అదే విషయం ఇంటి దగ్గర వనజకు చెప్పి కాబోయే అల్లుడిని వెంట పెట్టుకుని ఇతర ప్రాంతాలకు బయలుదేరాడు. రంగడిని వివిధ ప్రాంతాలు తిప్పుతూ సమాజంలోని మంచి చెడు నేర్పసాగాడు. అయితే ఇక్కడ గ్రామంలోని మణిమాల సవతి తల్లి ఇవన్నీ మింగుడు పడటం లేదు. మణిమాల భవిష్యత్తును ఊహించి అసూయతో భరించలేకపోయింది. చివరకు ఒక ప్రణాళిక సిద్ధం చేసింది. అమ్మాయి మణిమాల, ఏం చేస్తున్నావు తల్లి? ఆ చిన్న గిల్లలాడుతున్నావా? నువ్వు నా బంగారు తల్లివి. కొంచెం ఈ పిండి మన రోట్లో రుబ్బుకురా తల్లి. ఎందుకంటే నీ పెళ్లికి మంచి మంచి పిండి వంటలు చేయాలి. వెళ్ళమ్మా, వెళ్ళి రుబ్బుకురాపో. ఉన్నట్టుండి సవతి తల్లి అంత ప్రేమగా మాట్లాడేసరికి మణిమాల ఆశ్చర్యపోయింది. ఏమో ఇప్పుడు తనకు పెళ్ళవుతుంది కాబట్టి మంచిగా మారిపోయి ఉంటుందనుకుని ఆనందంగా పిండి పాత్రలు తీసుకుని రోటి వద్దకు పోయి పిండి రుబ్బసాగింది. అయితే మనసు నిండా విషం నింపుకున్న క్రూరురాలైన సవతి తల్లి చప్పుడు కాకుండా దగ్గరకు వెళ్లి ఆమె తల మీద బలంగా కొట్టింది. అంతే, మణిమాల ఆ దెబ్బతో ప్రాణం విడిచింది. వెంటనే సవతి తల్లి ఏమీ ఎరగనట్టు పెద్దగా అరుస్తూ శోకాలు పెట్టసాగింది. ఆమె అరుపులు విని ఇరుగు పొరుగు వాళ్లు పరిగెత్తుకు వచ్చారు.
ఓ వనజం గారు, ఏమైందండి? ఎందుకట్టా శోకాలు పెడుతున్నారు? ఏమైనా జర్రాడం జరిగిందా? ఎందుకు మణిమాలమ్మ గారు ఎక్కడండి? అమ్మా మణిమాల, ఎక్కడున్నావు తల్లి? ఇక్కడ మీ అమ్మ ఏడుస్తుంది, త్వరగా రా తల్లి.
సవతి తల్లి అలా ఏమీ ఎరగనట్టు శోకాలు పెట్టేసరికి అది ప్రమాదవశాత్తు జరిగిన మరణమే అని అందరూ భావించి మణిమాల శవాన్ని ఇంటి తోటలో పాతిపెట్టారు. ఒక వారం రోజుల తరువాత పాతిపెట్టిన చోట ఒక గుమ్మడి మొలక మొలిచింది. ఆ గుమ్మడి తీగ చూస్తుండగానే చకచకా పెరిగి పెద్ద పెద్ద కాయలు కాసింది.
ఓ వనజం గారు, అమ్మాయి గురించి ఇంకా బాధపడుతున్నారా? అవునులేండి, ప్రాణానికి ప్రాణంగా చూసుకున్నారాయా. అయినా మన చేతులు ఏముంది అమ్మగారు, అంతా దేవుడి దయ్యా. అది సరిగానే వనజం గారు, మన పెరట్లో గుమ్మడి తీగ ఏం కాయలు కాసిందండి అమ్మగారు? నేను ఒక కాయ తెంపుకుంటా అమ్మగారు, ఇవాళ మా ఇంట్లో పులుసు పెట్టుకుంటా అమ్మగారు.
లచ్చయ్య అలా అడిగేసరికి సరే వెళ్ళి గుమ్మడికాయ తెంపుకో అని వనజ చెప్పింది. లచ్చయ్య ఆనందంతో పెరట్లోకి వెళ్లి ఒక గుమ్మడికాయను కోయబోయాడు. వెంటనే అక్కడి నుంచి మాటలు వినిపించాయి. లచ్చయ్య బాబాయ్, నేను గుమ్మడికాయను కాను, మణిమాలను. నన్ను కోయమాకు బాబాయ్. గుమ్మడికాయ నుంచి మాటలు వినిపించేసరికి లచ్చయ్యకు భయమేసింది. అక్కడి నుంచి పారిపోయాడు. అయితే గుమ్మడికాయ చెప్పిన మాటలు గోడ పక్కనే ఉన్న మణిమాల సవతి తల్లి విన్నది. వామ్మో, ఇప్పుడు నా భర్త తిరిగొచ్చి గుమ్మడికాయ ద్వారా అసలు విషయాన్ని తెలుసుకుంటే నా గతేమి కాను అనుకుంటూ పెరట్లోకి వచ్చి గుమ్మడిపాడు ఆనవాళ్లు కనబడకుండా నాశనం చేసింది.
ఒరే మల్లయ్య, నేను ఎన్నాళ్ళు దెయ్యాలు లేవని అనుకున్నా కానీ వామ్మో దెయ్యాలు ఉన్నాయిరా. నిన్న రామయ్య గారి పెరట్లో గుమ్మడికాయలో దెయ్యం దూరి నాతో మాట్లాడిందిరా.
అవునరా లచ్చయ్య, అందుకే నేను ఎప్పుడూ దెయ్యాలుంటాయని చెప్పేది. నువ్వేమో అసలు నమ్మనే నమ్మవాయా. దెయ్యాలు కావాలంటే ఎందులోకైనా ప్రవేశిస్తాయిరా. అదిగో ఆ చెట్లోకి పోతాయి, ఈ రాయిలోకి వస్తాయి, నా పారలోకి కూడా దూరతాయిరా. దెయ్యాలు వామ్మో ఎక్కడ పడితే అక్కడ ఉంటాయిరా. ఈ గాలిలో కూడా దెయ్యం ఉంటది. మనుల్లో కూడా ఈ మధ్య చాలా దెయ్యాలు తిరుగుతున్నాయంటరా. మొన్న ఎంకమ్మ గారు ఆ చిట్టూరులో గొంతులోకి పోతుంటే ఆ మూలలో ఒక బగ్గన పెద్ద మంటలేసిందంటరా. అది నిప్పుల దెయ్యం అనమాట. వామ్మో చాలా ఉంటారో దెయ్యాలు.
ఇదిలా ఉంటే మణిమాల సవతి తల్లి నాశనం చేసిన గుమ్మడి తీగ వద్ద కొన్ని వారాలకు ఒక మిరప మొక్క మొలిచింది. మరొక వారంలో చెట్టు నిండా ఎరుపు పచ్చ మిరపకాయలు కాచాయి.
గొడ్లు పోతున్నాయండా హో పుల్లమ్మ గారు, తొందరగా గొడ్లు ఎడవండి, ఇప్పటికే పొద్దెక్కింది, వానొచ్చేటట్టుంది. ఓ లచ్చయ్య గారు గొడ్లు ఇడిచారా? ఓ మల్లమ్మత్త, పేడ తర్వాత ఎత్తు గాని ముందు గొడ్లుడు. పుల్లమ్మ గారు విడిచారా? రేపటి నుంచి నేను ఎన్నిసార్లు మొత్తుకోను. అయినా రోజు గొడ్లు సమయం మీకు తెలుసుగా, ప్రత్యేకించి నేను పిలిస్తే గాని గొడ్లు. వామ్మో, వనజమ్మ గారి పెరట్లో భలే మిరపకాయలు కాసినవిగా. ఎంచక్క ఎవరికి కనపడకుండా కొన్ని కాయలు తెంపుకొని పోతా, మంచి టమాటా పచ్చళ్ళు వేసుకోవచ్చు.
అలా అనుకుంటూ ఆ గొడ్లు కాచే వ్యక్తి మిరపకాయలను కోసుకోవటానికి ప్రయత్నించాడు. మళ్లీ మిరప చెట్టు నుండి మాటలు వినిపించాయి. ఓ వీరన్నా, దయచేసి నన్ను ముట్టుకోమాకు. నేను మిరపకాయను కాదు, మణిమాలను. ముట్టుకోవద్దు వీరన్నా.
వామ్మో, దెయ్యం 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 దెయ్యం! వనజమ్మ గారు, మీ ఇంట్లో ఏదో దెయ్యం ఉంది, అది మిరపకాయల్లో ఉంది. వామ్మో, బతుకుంటే బలుసాగు తిని బతకొచ్చు, నాకు ఈ మిరపకాయలు వద్దండి.
అలా ఆ పశువుల కాపరి భయంతో పారిపోయాడు. ఇదంతా గమనిస్తున్న మణిమాల సవతి తల్లి ఆ మిరప చెట్టుని పీకి చిన్న భిన్నం చేసి ఏటిలో పడేసింది. అయితే విచిత్రంగా అది పడిన చోట ఒక అందమైన తామర తీగ మొలిచింది. కొన్నాళ్లకు తామర పువ్వు పూచింది. అదే సమయంలో తమ ప్రయాణాన్ని పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణమైన రామయ్య కాబోయే అల్లుడు రంగడు వేరే ప్రాంతం నుంచి ఇంటికి రాసాగారు.
నాయనా రంగా, చూశావుగా లోకం తీరు. డబ్బు ఉంటేనే మనిషికి విలువ ఇస్తారు, జేబు దండిగా ఉంటేనే లేనిపోని ప్రేమలు ఆప్యాయతలు కురిపిస్తారు. అదే మన వద్ద పైసా లేదనుకో, ఎందుకు కొరగాని వాళ్లగా చూస్తుంది లోకం. అందుకని ఎన్నాళ్ళు నువ్వు తెలుసుకున్న లోహజ్ఞానంతో, నేను నేర్పిన వ్యాపార రహస్యాలతో నాకంటే గొప్పవాడిగా ఎదగాలి, మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి నాయన. మణిమాల నువ్వు చిలక గోరింకల్లా కలకాలం వర్ధిల్లని నాయన.
అలా తన కాబోయే అల్లుడికి డబ్బు విలువ చెబుతూ పడవలు ఒడ్డుకు వచ్చారు. ఇద్దరూ పడవలు దిగారు. అయితే రంగడి చూపు నీటిలో ఉన్న తామర పువ్వు మీదకు వెళ్ళింది.
మామయ్య, అటు చూడండి, ఆ తామర పువ్వు ఎంత అందంగా ఉందో.
స్వచ్ఛమైన ఈ ఏట్లో ఎలా విప్పారి ఉందో చూసారా? అసలు అంత అందం తామర పువ్వుకి ఎక్కడి నుంచి వచ్చింది మామయ్య? నేను దాన్ని కోసి తీసుకువెళ్లి మణిమాలకిస్తే ఎంతో సంతోషిస్తుంది. మీరు ఎక్కడే ఉండండి మామయ్య, నేను వెళ్ళి ఆ అందమైన తామర పువ్వును కోసుకువస్తాను.
అలా అంటూ ఆ యువకుడు ఆ తామర పువ్వును కోసి తన కాబోయే భార్య మణిమాలకు ఇద్దామన్న ఆలోచనతో దానిని అందుకోవడానికి చెయ్యి చాపాడు. వెంటనే తామర పువ్వు నుండి మాటలు వినిపించాయి. దయచేసి నన్ను ముట్టుకోకండి, నేను తామరను కాదు మణిమాలను, దయచేసి నన్ను ముట్టుకోమాకండి. అలా ఆ యువకుడు తామరను కొయ్యడానికి చెయ్యి చాపగానే తామర నుండి మణిమాల మాటలు వినిపించేసరికి ఆ యువకుడు చెయ్యి వెనక్కు తీసుకున్నాడు. అయితే వినిపించిన మాటలకు తండ్రి ఆందోళన చెందాడు. తన కుమార్తె మరణించిన సంగతి ఆయన ఎరగడు. అయితే వినిపించిన కంఠస్వరం తన కుమార్తెదే అని ఆయన గ్రహించాడు.
అమ్మా మణిమాల, ఎక్కడున్నావు తల్లి? నేనమ్మా మీ నాన్నను. తల్లి, నిన్ను చూడక చాలా రోజులయ్యింది, ఒకసారి కనిపించమ్మా. అమ్మా మణిమాల, ఒకసారి రామ్మా, నీకోసం కొత్త బట్టలు తెచ్చాను తల్లి. నన్ను ఏడిపించక నా వద్దకు రా తల్లి.
తన తండ్రి కంఠస్వరం వినగానే అందమైన తామర పుష్పం మణిమాలగా మారిపోయింది. తండ్రిని సమీపించి జరిగినదంతా వివరించింది. తన బిడ్డను నానా హింసలు పెట్టి చంపిన భార్య మీద రామయ్యకు పట్టరానంత ఆగ్రహం కలిగింది.
ఛీ, నీచురాల, నీ అంత దుర్మార్గురాలు ఈ భూమి మీద ఎలా జన్మించిందో అర్థం కావట్లేదు. నీకంటే రాక్షసులు కూడా మంచి మనసు కలిగి ఉంటారు. నిన్ను నమ్మి నా బిడ్డను నీకు అప్పగిస్తే కన్న కూతుర్లా చూసుకోవాల్సింది పోయి మణిమాలను చిత్రవత చేసి నరకం చూపించి చివరకు ప్రాణాలు తీస్తావా? అసలు నీకేం అన్యాయం చేసిందే నా బిడ్డ? కన్న తల్లి కంటే ఎక్కువగానే ప్రేమించింది కదనే దుస్సురాల. పాపం ఆ పిచ్చి పిల్ల ఏనాడు నీ గురించి చెడుగా నాతో చెప్పలేదు. లేకపోతే నిన్ను ఆనాడే నరికిపోగులేసేవాణ్ణి. నీలాంటి దుర్మార్గురాలికి నా ఇంట్లో చోట్లేదు. నేను కళ్ళు మూసి తెరిచేలోగా నా కంటికి కనిపించావంటే నిన్ను ముక్క ముక్కలు చేస్తాను. బయటికి నడువు దుర్మార్గురాల.
అలా తన కూతురిని హింసలు పెట్టి చివరకు ప్రాణాలు తీసిన ఆ దుష్టురాలి మీద రామయ్య ఆగ్రహం చెంది ఇంటి నుండి వెళ్ళగొట్టాడు. ఆ తర్వాత ఒక మంచి రోజు చూసి మణిమాలకు రంగడికి ఘనంగా వివాహం జరిపించాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.